అలాగే కేంద్ర ప్రభుత్వం నీటిపారుదల శాఖ ఇటీవల బనకచర్ల ఇష్యూలో ఆంధ్రప్రదేశ్కు సహకరించమని చెప్పి కేంద్ర మంత్రి లేఖ రాయడం అనేది జరిగింది. దీన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రెండు రాష్ట్రాల్ని కూర్చోబెట్టి మాట్లాడలేదు. మిగులు జలాల్లో ఏ రాష్ట్రం వాటా ఎంత అనేటటువంటిది నిర్ధారణ జరగలేదు, ఒప్పందాలు జరగలేదు. ఆ తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు బనకచర్ల అది ప్రారంభమవి కొనసాగితే వాళ్లకు కొంత హక్కుగా నీటి వాటా పోయి తెలంగాణకు నష్టం జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మరి ఇవన్నీ కూడా ఏమీ చర్చించకుండానే, మాట్లాడకుండానే, ఒప్పందాలు జరగకుండానే మీరు సహకరించండి అనేటటువంటి వైఖరి తీసుకున్నాడంటే రెండు రాష్ట్రాల మధ్య వివాదాన్ని పెంచి రాజకీయ ప్రయోజనం పొందాలని చెప్పి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తున్నాం. రెండు రాష్ట్రాలు కూర్చోబెట్టాలా, చర్చించాలా, సరైనటువంటి ఒప్పందాలు జరిగిన తర్వాతనే మిగతా విషయాలు అనేటటువంటిది ఉండాలి తప్ప ఈ పద్ధతిలో ఏకపక్షంగా వ్యవహరించేటటువంటి వైఖరిని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇప్పటికైనా దాన్ని విరమించుకొని రెండు రాష్ట్రాలతో చర్చలు జరిపి పరిష్కారం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో RRR సమస్య చాలా తీవ్రమైన సమస్యగా ఉంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా దాని ప్రభావం చర్చనీయాంశంగా కొంత ఉండబోతుంది. ఈ RRR నిర్వాసితులకు సంబంధించినటువంటి రైతులతో వాళ్ళతో చర్చించి వాళ్ళ ఆమోదం లేకుండానే భూమిని బలవంతంగా లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే సిపిఎం పార్టీగా కూడా ఆందోళనలు కొనసాగించాం. ఆ రకమైనటువంటి వైఖరిని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. భూమికి సంబంధించినటువంటిది అక్కడ ఉండి రైతుల ఒప్పందం ఉంటేనే, ఆమోదం ఉంటేనే భూమి తీసుకోవాలా. వాళ్ళ ఒప్పందం కుదురుకుంటే భూమికి భూమి ఇచ్చేటట్టుగా ఉండాలా. మార్కెట్ ధరకు 3 రెట్లు అదనంగా ఇవ్వాల్సింది ఉండాలా. అట్లాగే RRR యొక్క అలైన్మెంట్లు రకరకాలుగా మార్చి పేదల భూములు పోయేటట్టుగా పెద్దలై కాపాడేటటువంటి ధోరణి అనేది ఇందులో ప్రభుత్వ రాజకీయ జోక్యాలు, మంత్రుల జోక్యాలు, పారిశ్రామికవేత్తల జోక్యాలు ఉంటున్నాయి. వీటన్నిటి వల్ల చిన్న రైతులు నష్టపోయే పరిస్థితి వచ్చింది. వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం RRR రైతులతో చర్చించి వాళ్ళ సమస్యలు పరిష్కరించేటట్టుగా, న్యాయబద్ధంగా పరిష్కరించేటట్టుగా చర్యలు తీసుకోవాలా. ఆ రకంగా జరగకపోతే RRR రైతుల నిర్వాసితులైనటువంటి కాబోతున్న రైతుల పక్షాన వాళ్ళ హక్కుల కోసం సిపిఎం పార్టీ పోరాటాన్ని కొనసాగిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అట్లాగే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య, అధికారంలోకి వస్తే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి భర్తీ చేయలేదు, కొంత మాత్రం భర్తీ చేశారు. నిరుద్యోగులంతా కూడా మొత్తం ఉద్యోగాలు వస్తాయనేటటువంటి ఆశతో ఎదురు చూస్తూ వాళ్ళంతా కూడా ప్రిపరేషన్స్ అయ్యి ఇక్కడ హైదరాబాద్కు వచ్చి ఖర్చులు పెట్టుకొని అప్పులు తీసుకొని వచ్చి ఇక్కడ కొనసాగుతుంటే నోటిఫికేషన్స్ వేయడం లేదు, ఉద్యోగాలు రావనేటటువంటి నిరాశ నిరుద్యోగుల్లో పెరిగి నిరుద్యోగ జేఏసీలు గారు వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. వాటన్ని అలా నిరుద్యోగ జేఏసీ లేదా ఉద్యోగాల భర్తీ విషయంలో నిరుద్యోగులు చేసేటటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ మద్దతునిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వాటిని భర్తీ చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి జూబ్లీహిల్స్ ఎన్నికలు నామినేషన్స్ ఇవన్నీ కూడా పూర్తయినాయి. వివిధ రాజకీయ పార్టీలు కూడా పోటీ చేస్తున్నాయి, వ్యక్తులుగా కూడా పోటీ చేస్తున్నట్టు ఉంది. మా పార్టీగా చర్చించినప్పుడు మా పార్టీకి అక్కడ కొంత బలం ఉన్నప్పటికీ కూడా ఈసారి ఆ నియోజకవర్గంలో పోటీ చేయకూడదని చెప్పి భావించాం. అందుకని నామినేషన్స్ వేయలేదు. అట్లాగే ఆ నియోజకవర్గంలో ఎవరిని బలపరచాలి అనేటటువంటి విషయం చూసినప్పుడు సహజంగానే సిపిఎం పార్టీ బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పార్టీ, మతోన్మాద శక్తులను ఓడించాలని చెప్పి తన రాజకీయ విధానంగా కొనసాగిస్తున్నటువంటి పార్టీ. ఆ నియోజకవర్గంలో బీజేపీ కూడా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో తప్పకుండా బీజేపీని ఓడించడం అనేటటువంటిది ప్రధానమైనటువంటి కర్తవ్యంగా మా రాజకీయ పార్టీ వైఖరి ఉంటుంది. అందుకని ప్రజానీకానికి కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. అది 42% రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి హక్కులు అమలు చేయడం లేదు, నిధులు కేటాయింపులు చేయడం లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సహకరించడం లేదు, రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చిన హామీలు కూడా ఏవి అమలు జరగట్లేదు. ఈ నేపథ్యంలో బీజేపీని తప్పకుండా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సందర్భంగా మేము మద్దతు ఇవ్వాల్సినటువంటి చూసినప్పుడు సహజంగానే బీజేపీకి వ్యతిరేకంగా అని భావించినప్పుడు లౌకిక పార్టీలు మేము మద్దతు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఆ రూపంలో congress పార్టీ ఇప్పుడు అక్కడ congress పార్టీ ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వ వైఫల్యాలు కనబడుతున్నాయి. ఎన్నికల ముందు congress ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా ఇప్పటి వరకు సరిగ్గా అమలు జరగలేదు. ఆ సమస్యలన్నిటి మీద కూడా ఇప్పుడు నిరుద్యోగ సమస్య కావచ్చు, నిర్వాసితుల సమస్య కావచ్చు, అట్లాగే ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల అమలు, అట్లాగే వ్యవసాయ కార్మికులకు 12,000 ఇస్తామన్నటువంటిది కానీ, ఇందిరమ్మ ఇండ్లు వాటికి సంబంధించి పెన్షన్లు పెంచడం అన్నటువంటివి, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాల మీద ఇప్పటికీ ప్రజల్లో అమలు చేయనందుకు కొంత వ్యతిరేకత ఉంది. ఆ సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాటిని పరిష్కరించేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి congress పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఆ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ నిరంతరం పోరాటం కొనసాగిస్తుంది. ఆ సమస్యల మీద పోరాటాన్ని కొనసాగించేటటువంటిది కొనసాగిస్తూనే ప్రభుత్వం పైన congress పార్టీగా ఒక లౌకిక శక్తుల్ని గెలిపించాలనేటటువంటి దృష్టితో congress పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. అందుకని జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సిపిఎం పార్టీ congress పార్టీకి మద్దతు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. మద్దతు ఇచ్చాం కాబట్టి దాని ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలన్నింటినీ సమర్థించినట్టు కాదు, వాటికి వ్యతిరేకమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తాం. బీజేపీకి వ్యతిరేకంగా లౌకిక శక్తుల్ని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది, రాజకీయ కర్తవ్యంగా కూడా ఉంది. అందులో భాగంగా congress పార్టీకి మద్దతు ఇవ్వాలనేది నిర్ణయించి తెలియజేయడం జరుగుతుంది.